నిన్నటి నుండి ఎక్కువగా చర్చకు వస్తున్న వార్త ఎన్ కన్వెన్షన్ కూల్చివేత. హీరో నాగార్జునకు సంబంధించిన ఈ ఎన్ కన్వెన్షన్ ఎఫ్టీఎల్లో ఉందంటూ హైడ్రా కూల్చడం పాయింట్ దానిపైన నాగార్జున కోర్టుకు వెళ్లడం జారిపోయాయి. అయితే ఈ విషయంలో సినీ ఇండస్ట్రీ పిడ్డాలు సీరియస్ గా ఉన్నారు అంటూ అనేక వార్తలు వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో స్వయంగా నాగార్జున ట్విట్టర్ వేదికగా ఎన్ కన్వెన్షన్ పై క్లారిటీ ఇచ్చారు. ఎన్ కన్వెన్షన్ కి సంబంధించి వస్తున్న వార్తల్లో వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువ వినిపిస్తున్నాయి. కన్వెన్షన్ నిర్మించబడిన భూమి పట్టా డాక్యుమెంటెడ్ భూమి. ఒక్క సెంట్ భూమి కూడా ఆక్రమించింది కాదు. తుమ్మిడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని special court A P land grabbing act ఫిబ్రవరి ఇరవై నాలుగు రెండు వేల పద్నాలుగున ఒక ఆర్డర్ ఎస్ఆర్ మూడు వేల తొమ్మిది వందల నలభై మూడు బై రెండు వేల పదకొండు ద్వారా జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. ప్రస్తుతం నిర్మాణం చట్టబద్ధతపై నిర్ణయాధికారం కోసం హైకోర్టుని ఆశ్రయించటం జరిగింది. న్యాయస్థానం తీర్పుకి నేను కట్టుబడి ఉంటాను. అప్పటి వరకు ఊహాగానాలు, ఎలాంటి పుకార్లు, అవాస్తవాలు నమ్మవద్దని నేను మిమ్మల్ని సవినయంగా అభ్యర్థిస్తున్నాను అని నాగార్జున సోషల్ మీడియాలో తెలిపాడు.